నేను మిమ్మల్ని అడగాలనుకున్నా సార్, ఇన్ ఇన్నేళ్ళుగా ఇండస్ట్రీలో సేమ్ అదే ఇమేజ్తో అదే క్రేజ్తో ఆల్మోస్ట్ లైక్ అంటే ఒక డ్రాప్ ఇలా అయినా మళ్ళీ దానికి వంద రెట్లు ఎగిసిపడ్డం అంటాం కదా, సో రేజ్ అవ్వడం. సో ఎలా సార్, ఎలా మెయింటైన్ చేయాలంటారు? డెఫినెట్లీ ఈ క్వశ్చన్ మీరు ఆన్సర్ చేస్తే మీకంటే ఎక్కువ ఆస్పైరింగ్ యాక్టర్స్కి యూజ్ అవుతుంది.
అంటే నేనేంటంటే నేను ఇది ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఎన్నిసార్లు కూడా రెండు మూడు చాలాసార్లు చెప్పాను నేను. నేనే ఒకటే అంటే నెవర్ గివ్ అప్ అంటాను నేను.
ఓకే,
ఒకటే మాట, డల్ అవ్వద్దు, వర్క్ చేస్తాను ఉండండి, డెఫినెట్లీ మీకు తిరిగి వస్తుంది. నేను అదే నమ్ముతాను.
right రైట్.
అరే డల్ అయిపోయామంటే ఇంక మొత్తం అసలు కాన్ఫిడెన్స్ లెవెల్ తగ్గిపోతే, కాన్ఫిడెన్స్ బీ కాన్ఫిడెంట్ ఆల్వేస్. అది చాలాసార్లు చెప్పాను, ఈ క్వశ్చన్ ఆన్సర్ చాలాసార్లు చెప్పాను.
బట్ యాక్చువల్లీ గవర్నమెంట్ వాళ్ళకి కానీ ఆర్మీ వాళ్ళకి కానీ ఎనీ అదర్ జాబ్స్ కానీ ఒక రిటైర్మెంట్ ఏజ్ అనేది ఉంటుంది జనరల్లీ. బట్ యాక్టర్స్కి మాత్రమేనో ఆ ప్యాషన్ మీకు ఎవరు సార్
నాకు లేదు.
ఎవరు ఉండరు.
ఇచ్చేది? మీరు మీరు ఫార్టీలో ట్వంటీ లాగా, ఫిఫ్టీలో థర్టీ లాగా ఉంటే, వచ్చి ఫిఫ్టీలో ట్వంటీ లాగా, ట్వంటీ అనేది బేసిక్ కామన్ అది.
అంటే ఇంకా ఇది ఇది కొంచెం ఏమో మరి కొంచెం ఫిలాసఫికల్ అంటారా లేకపోతే ఎమోషనల్ అంటారా తెలియదు, కానీ అసలు నా లాస్ట్ బ్రెత్ సెట్లోనే ఉండాలని that's అంతే
okay, I wish మీరు ఇప్పుడు ఎప్పుడు ఇలానే mass Jathara చేస్తున్నాను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం వెండి తెర మీద.
అంతే.
సో యా, అండ్ ఆది గారు మీ టైమింగ్ మరి జనరల్లీ నేను ఏమని విన్నానంటే మీరు యాక్టింగ్ చేసేటప్పుడు ఇన్ఫ్యాక్ట్ మీరు కూడా మీ ఇన్పుట్స్ ఇస్తూ ఉంటారు, సో మీ డైలాగ్స్ ఇస్తూ ఉంటారు, అప్పటికప్పుడు మీ సీన్స్ రాస్తూ ఉంటారు అని విన్నాను.
బ్రహ్మాండంగా ఇస్తాడు.
ఎంతవరకు కరెక్ట్ ఇది?
కానీ ఈ సినిమాకి ఈ సినిమాకి అంత అవసరం.
ఇది ఇది ఫస్ట్ చిన్న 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 ఇంటరప్షన్. అది ఈ విషయంలో నేను ఒకటి చెప్తాను.
ఆ!
నేను బేసిక్గా ఆది కానీ లేకపోతే ఎవరైనా మా శ్రీనివాస్ రెడ్డి అంతకుముందు చాలామంది ఎవరైతే చేస్తానో నేను ఒకటి చేస్తుంటే వాళ్ళు కొన్ని చెప్తుంటారు, డెఫినెట్గా తీసుకుంటాను నేను.
అవును.
ఓకే, ఓ
వాళ్ళు స్పాంటేనియస్గా, వాళ్ళు ఏంటంటే బాగా బేసిక్గా రైటర్స్ అండ్ రైటర్స్ కూడా కాదు వాళ్ళు, వాళ్ళు ట్రాక్స్ రాస్తారు మొత్తం మొత్తం దాన్ని ఏమంటారు, మీరు చేసే మరి చేస్తారు కదా జబర్దస్త్ చేస్తారు స్కిట్స్
జబర్ స్కిట్స్,
స్కిట్స్ అన్న. నాన్న.
అయ్యేది రాసే తనే వాళ్ళే కదా.
కరెక్ట్.
సో వాళ్ళు చాలా సి నేను నాకు వచ్చింది డెఫినెట్గా చేస్తుంటాను, ఎందుకంటే స్పాంటేనిటీ అనేది ఎస్ నేను నమ్ముతాను దాన్ని. డైలాగ్ కాకుండా ఎక్స్ట్రాలు కూడా చేయటం అనేది మరి భాను మనుషులు అడిగాడు, అది ఒకటే, అది ఎలా వస్తుందని నేను అడిగేవాడు తను, అదంతే. అందుకనే నా డైరెక్టర్స్ నాకు కట్ చెప్పరు. ఇది ఈ విషయం ఎంతమంది చెప్పాను, కట్ ఎప్పుడు చెప్పలేదు నాకు, ఇంకనే ఎత్తాడేమో ఇంకనే ఎత్తాడేమో అని చూస్తుంటారు వీళ్ళు. సో అలాగా ఆది కొంచెం యా యా
ఎలాగే సారీ సార్, కచ్చప్ప నువ్వు, ఈయన
<laughs>
కచ్చప్ప నేను,
అంటే
మీరేంటి ఒకటే టేక్లో మొత్తం సినిమా చేసేద్దాం అనుకున్నారు?
ఇంకా నువ్వు కచ్చప్ప నువ్వు అని అంటారు, ఏదైనా ఇస్తారేమో
బట్ ఏంటంటే అది ఎస్ అది కొన్ని దాన్ని ఇంప్రూవైజ్ చేసి ఇలా చేస్తే బాగుంటుందని చాలా చెప్తుంటారు.
ఫస్ట్ డిస్కషన్స్ అనేది జరుగుతుంది, లేకపోతే టేక్లో అయిపోయిన తర్వాత అగైన్.
లేదు లేదు టేక్ కాదు కాదు స్పాట్లోనే.
స్పాట్లో.
ఓ
ఇప్పుడు ఒక టేక్ అవుతుంది, టేక్ అనగానే ఇలా చేస్తే ఇది బాగుంటుంది ఇంకోటి అనుకోండి, రాజేంద్రుడు చెప్తారు లేకపోతే ఇంకోటి ఎవరో చెప్తారు, అయ్యా అది ఉంది
నా నా వరకైతే నేను సీన్ పేపర్ తీసుకెళ్ళి ఇచ్చి రాసేసాం, అయిపోయింది, మేము
అన్న.
చూడు ఒకసారి వేసే.
మాది అయిపోయింది, నువ్వేమనంటే వేసే.
నువ్వు అంటే "ఆ, ఇక్కడ బాగానే ఉందనంటే లేదు లేదు ఏదో వేస్తావు ఒకటి.
ఏయ్ ఏయ్ పర్లేదు ఏయ్
ఈ సినిమాకి మాక్సిమం అంత అవసరం రాలేదు. ఎందుకంటే అన్న మీకు తెలుసు కదా! 'సామజవరగమన' సినిమా అంత హిట్ అయిందంటే దానికి డైలాగ్స్ మెయిన్ రీజన్.
ఇందాక నుంచి మీకు తెలుసు కదా, మీకు తెలుసు కదా, మీకు తెలుసు కదా అన్నారు.
హ్మ్.
సామాజిక వర్గం గురించే కదా?
అవును.
ఆ, మీరు హోస్ట్ చేశారు కదా
ఆ!
అదే
ఫంక్షన్.
<chuckles> ఎందుక హ్మ్.
ఆయన అందరికీ తెలుసు.
ఎందుకంటే ఆ సినిమా డైలాగ్స్ వల్లే అంత బాగా ఆడింది.
Okay
అంటే ఆ డైలాగ్స్ రాసింది ఈయనే కాబట్టి డైలాగ్స్ పరంగా ఈ సినిమాలో అసలు మీకు ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్ అసలు బీభత్సంగా ఉంటాయి.
నేను.
చాలా కావాల్సిన డైలాగ్స్ ఉంటాయి. మీరు ఎంజాయ్ చేయడానికి కానీ, అలాగే మాస్ రిలేటెడ్ డైలాగ్స్ గాని హీరో గారు చెప్పేవి అవన్నీ అదిరిపోతాయి. ఇంకా హీరో గారు చెప్పినట్టు ఆయన నిజంగానే 'ధమాకా' సినిమాలో నేను నా just half day shoot.
okay oh
Half day just Rao Ramesh గారికి నాకు మధ్య ఆయన్ని కారులో డ్రాప్ చేశారు. Half day shoot. అది తర్వాత అక్కడ పేలిన రెండు జోకులు ఎడిటింగ్ టేబుల్ మీద సార్ చూసి ఈ ట్రాక్‌ని డెవలప్ చేయండి అని ఆ సినిమా అంతా డెవలప్ చేయించారు. అది అలా డెవలప్ అయిన ట్రాక్ అది.
oh
ఆ
అదే
so you believe in that like అంటే
సినిమాలో.
అఫ్ కోర్స్
డెఫినెట్గా ఒక ట్రాక్ డెవలప్ అవుతున్నప్పుడు కొంచెం స్క్రీన్ టైమ్ యాక్టర్కి తగ్గొచ్చు వేరే.
లేదు, ఒక టైమింగ్ ఉన్న యాక్టరు చేస్తుంటే నేను ఇంకా ఇంకా కావాలి. ఎందుకంటే టైమింగ్ ఉన్న యాక్టర్స్ మనకు చాలా తక్కువ మంది ఉంటారు. అందులో టైమింగ్ is very important.
అవును.